మా నియోజకవర్గ జనసేన జనసేన ఇన్ఛార్జ్ మా ప్రత్యూష భాస్కర్ గారిని ఆయన అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
ఈరోజు ఈ shankaravam ప్రోగ్రాంకి విచ్చేసిన నాయకులు నీలబాబు గారికి, అలాగే రత్నాకర్ గారికి, మా జిల్లా పార్టీ ప్రెసిడెంట్ రమేష్ బాబు గారికి, పీలా గోవింద్ గారికి, నాగ జగదీష్ గారి నాగ జగదీష్ గారికి, మాజీ ముఖ్యమంత్రి సారీ మంత్రి దాడి వీరభద్రరావు గారికి, కోటిని బాలాజీ గారికి, అలాగే మన మురళీ గారికి, మన యలమంచిలి ఇన్ఛార్జి ప్రగడ నాగేశ్వరరావు గారికి, అలాగే ఈనాటి ముఖ్య అతిథి తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి అన్న లోకేష్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే వేదిక ముందున్న జనసేన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఉన్న విషయాలన్నీ ఇక్కడున్న మంత్రి గురించి అన్న పీలా గోవింద్ గారు చెప్పారు కాబట్టి ఇప్పటికే ఆయన ఎక్కువ టైం తీసుకున్నారు. నన్ను మాట్లాడేటప్పుడే తక్కువ మాట్లాడమన్నారు. ఒకటే సార్, ఇక్కడ ఏంటంటే మాకు అనకాపల్లిలో ఈ భారీ పరిశ్రమ శాఖ మంత్రి గారికి ఇక్కడికి ఒక మెడికల్ కాలేజ్ శాంక్షన్ అయితే ఈ రోజు కూడా కసింకోట మండలం అనకాపల్లి మండలంలో దాదాపు ఐదు వేల ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే దానికి యాభై ఎకరాలు అలాట్ చేసి ఇచ్చేదానికి చేతకాక అది నర్సీపట్నం తరలి వెళ్ళిపోయింది సార్. అలాంటి మంత్రి మాకు భారీ పరిశ్రమ శాఖ మంత్రిగా ఉన్నారు. మీరు గతంలో IT మంత్రిగా మీరు కూడా చేశారు. అప్పుడు నేను భీమిలి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు మిలీనియం టవర్ స్టార్ట్ చేసి వైజాగ్కి ఎన్నో IT కంపెనీలు వచ్చేదానికి మీరు ఆ రోజు తోడ్పడ్డారు సార్. మా IT మంత్రి పేరుకి IT మంత్రి కానీ కనీసం అనకాపల్లిలో యువత ఇరవై వేల మందికి పైన చదువుకున్న వాళ్ళు ఉంటే కనీసం ఒక ఉద్యోగం కూడా ఇచ్చిన పాపాన్ని పోలేదు సార్. ఇంకోటి, దాదాపు ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై వేల కంపెనీలుంటే చిన్న చితక పెద్దయి ఏ కంపెనీ ఓనరు ఫోన్ చేసినా ఒక నాలుగు ఉద్యోగాలు ఐదు ఉద్యోగాలు అని అడిగితే ఖచ్చితంగా ఇరవై వేల ఉద్యోగాల్లో ఒక ఐదు వేల ఉద్యోగాలు ఎవరిని పెట్టినా వాళ్ళు జీతం ఇస్తారు కాబట్టి ఒక మంత్రి గారు అడిగితే ఖచ్చితంగా ఇస్తారు సార్. అలాగాని తీసుకొని అనకాపల్లి ఎన్టీఆర్ స్టేడియంలో ఒకే రోజు జాబ్ మేళా పెట్టి ఆ లెటర్లన్నీ ఇచ్చి గాని వాళ్ళకి కానీ ఉద్యోగాలు కలగజేయాలనుకుంటే ఐదు వేల మందికి చేసే అవకాశం ఉండి కూడా మా మంత్రి గారు వేరే విషయాలకు ఫోన్ చేస్తారే కానీ, కలెక్షన్ గురించి ఫోన్ చేసుకుంటారే కానీ ఇక్కడున్న యువతకి ఉద్యోగం ఇప్పించాలన్న ఆలోచన లేదు సార్. పక్కనే మాకు అచ్యుతాపురంలో బ్యాంటెక్స్ కంపెనీ ఉంది. దాదాపు అనకాపల్లి మండలం, కసింకోట మండలంలో నుంచి ఇక్కడి నుంచి అక్కడికి డెబ్బై నుంచి వంద బస్సులతో మా ఆడపడుచులందరూ వెళ్ళి అక్కడ బ్యాంటెక్స్ కంపెనీలో పనిచేసి మళ్ళా ఈ సైకో ముఖ్యమంత్రి రోడ్ల మీద వచ్చి ఇళ్లలో పోయే కాడికి వాళ్ళకి నడువులు పడిపోతున్నాయి. రేపు మన ఉమ్మడి ప్రభుత్వం వచ్చినప్పుడు బ్యాంటెక్స్ కంపెనీ లాంటి కంపెనీలకి వాళ్ళకి చిన్న తర కంపెనీలు ఏదైనా ఉంటే ఆ మండలంలో ఒక యాభై ఎకరాలు, ఈ మండలంలో ఒక యాభై ఎకరాలు ఇచ్చి ఆటి ఇక్కడే పెట్టిస్తే మా ఆడపడుచులందరూ కూడా ఏ మండలంలో వాళ్ళు వాళ్ళు చేసుకుంటే దాదాపు ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్లు పోవాల్సిన పరిస్థితి రాదు సార్. ఖచ్చితంగా రేపు మీరు వచ్చిన తర్వాత మాకు అది చేసి పెట్టాలని కోరుకుంటున్నాం. ఇకపోతే ఇందాక గోవిందన్న మాట్లాడుతూ టిడ్కో ఇల్లు గురించి మాట్లాడారు. అన్న మాటల్లో మాట మర్చిపోయాడు. వాళ్ళ పార్టీ కలర్ వేసుకోవడానికి మాత్రం వాళ్ళకి మనం కట్టించిన ఇల్లులు పనికొచ్చినాయి, కానీ మనం కట్టించిన మన వాళ్ళకి ఇచ్చేదానికి మాత్రం వాళ్ళు ఇష్టపడలేదని చెప్పి తెలియజేసుకుంటున్నాను సార్. ఏ రోజు ప్రజావేదిక కూల్చాడో ఆ రోజే ఇతనికి పరిపాలన చేత కాదు అని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా నిర్ణయించుకున్నారు. దాదాపు రెండు వేల ఆరు వందల ఎనభై కోట్లు సున్నాలేసేదానికి ఫుట్పాత్లకి, ప్లాట్ఫారాలకి, మెయిన్ రోడ్ల మీద, బిల్డింగ్ల మీద వేసుకునేదానికి ఖర్చు పెట్టారు. కోర్టు మొట్టుగా వేసిన తర్వాత రెండు వందల కోట్లు పైన పెట్టి దాన్ని తుడియడం జరిగింది. దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు సర్వనాశనం చేశాడు. అదే మా జనసేన పార్టీ అధినేత pawan kalyan గారి సిద్ధాంతం ప్రకారం సంవత్సరానికి పదివేలు ఇరవై వేల మందికో ఒక్కొక్క కుటుంబానికి పది లక్షల రూపాయలు కానీ ఇస్తే ఆ కుటుంబంలో ఆ పది లక్షలతో ఏ వ్యాపారం చేసుకున్నా ఆ కుటుంబంలో ఉండే ఐదు మంది బాగుపడతారని మా పార్టీ అధినేత ప్రతి మీటింగ్ లో కూడా చెప్తూ ఉంటారు సార్. ఈయన ఖర్చు పెట్టిన ఈ మూడు వేల కోట్లు సున్నాలు ఖర్చు పెట్టిన డబ్బులు డివైడెడ్ బై పది లక్షలు వేస్తే పాతిక వేల కుటుంబాలు బాగుపడి ఉంటాయి సార్. ఒక్కొక్క కుటుంబానికి ఐదుగురు అయితే పాతిక వేలు ఇంటూ ఐదు అంటే కోటి మంది ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఐదు కోట్ల మందిలో కోటి మంది బాగుపడిపోయి ఉండేవాళ్ళు సార్. అలాంటి మంచి చేయడం అతనికి చేత కాదు. టోటల్ గా వచ్చిన కాడి నుంచి బెదిరింపులు, ఏమీ లేదు సార్. ఆ రోజు రాష్ట్రం విడిపోయినప్పుడు మన ఆంధ్ర రాష్ట్ర పదమూడు జిల్లాలుగా విడిపోయిన రోజు నలభై ఎనిమిది కోట్ల రూపాయల అప్పుతో ఈ రాష్ట్రాన్ని చేపట్టి ఆ రోజు నుంచి దాదాపు ఆరు పరిశ్రమలు తీసుకొచ్చి మీ బోటోళ్ళు పంచాయతీరాజ్ మంత్రిగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై ఐదు వేల కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేసిన ఘనత ఎవరికన్నా ఉందంటే తెలుగుదేశం పార్టీలో లోకేష్ బాబు గారికి ఒక్కరికే అది సాధ్యమైందని చెప్పి తెలియజేసుకుంటున్నాను సార్. ఇకపోతే ఈ సైకో సీఎం దగ్గర రోడ్లు కాదు కదా, డ్రైన్లు కానీ ఏది పనిచేయలేదు సార్. ఆ రోజు నారా chandrababu నాయుడు గారు ఈ పదమూడు జిల్లాలను ఐదు సంవత్సరాలు పూర్తి చేస్తూ ఇరవై ఐదు వేల కిలోమీటర్లు.